Welcome back to our YouTube channel RAJA"S JOURNEY. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని వీక్షించవలసిందిగా కోరుచున్నాం. ఇప్పుడు నేను ఒక తూర్పుగోదావరి జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం స్వామి అయ్యప్ప వారి క్షేత్రం ఆంధ్ర శబరిమలై అని పిలిచే క్షేత్రాన్ని మీకైతే చూపించబోతున్నా. ఇదే మరి మన ద్వారపూడి శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం ఆంధ్ర శబరిమలై. ఈ ఆలయం సామర్లకోట నుండి రాజమండ్రి వెళ్ళే రహదారిలో ద్వారపూడి అనే గ్రామంలో ఉంటుంది. ఈ ఆంధ్ర శబరిమలై శ్రీ స్వామి అయ్యప్ప స్వామి వారి ఆలయం హిందూ భక్తులు అయ్యప్ప స్వామి అయ్యప్ప భక్తులు మాలాధారణ వేషంలో ఆరాధ్యంగా కొలువబడే ఈ క్షేత్రం చాలా మనకి కేరళలో ఒక ఆలయం ఉంటే మన ఆంధ్ర అలాగే తూర్పు గోదావరి జిల్లాల మధ్య నడుమ కెనాల్ రోడ్డును అనుకుని ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం ఇంకొకటి ఉంది.
శబరిమల
మనం ఆలయం లోపలికి ప్రవేశించినట్లయితే మొదటిగా గణపతి, కన్నెమూల గణపతి మనకైతే దర్శనమిస్తున్నారు. అదేవిధంగా
రాజాస్ జర్నీస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు మనం ఒక పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ స్వామి అయ్యప్ప స్వామి వారి ఆలయానికి వచ్చాం. అది ఆంధ్ర శబరిమలై. మనకి రెండు శబరిమలైలు ఉంటాయి, ఒకటి కేరళలో, మరొకటి ఆంధ్రప్రదేశ్లో, మరి ఇంకొకటి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఒక ఆలయం. మనమైతే ఆంధ్ర శబరిమల ద్వారపూడి గ్రామంలో అయితే మనం ఉన్నాము. ఈ ద్వారపూడి గ్రామంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి ఆలయం తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ద్వారపూడి గ్రామంలో ఉంది. ఈ ఆలయంలో ఎటువంటి విశేషాలు ఉన్నాయి, ఆలయం చుట్టూ ప్రకారాలు ఎలా ఉన్నాయి, ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి అనే దానిపై మనం
ఇక ఈ ఆలయానికి వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా, ఒక పక్క ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుమారు 30 అడుగుల ఎత్తులో మనకి దర్శనమిస్తున్నాడు. అదేవిధంగా మరొక పక్క విఘ్నేశ్వరుడు, విఘ్నాలు తొలగించే వినాయకుడు మనకి ఒక పక్క దర్శనమిస్తున్నాడు. అదేవిధంగా మనకి సింహద్వారం ద్వారా లోపలికి వెళ్ళడానికి దుర్గాదేవి ఆలయం అయితే ఉంది. సింహద్వారం ద్వారా లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఆ దుర్గమ్మ అమ్మవారి దర్శనం అయితే కల్పిస్తుంది. ఇప్పుడు మనం ఆలయ రూపురేఖలకు వచ్చేసరికి పైన అంతస్తులో అయ్యప్ప స్వామి వారు మూల విరాట్ ఉంటుంది. అక్కడ అయ్యప్ప స్వామి వారు భక్తులకి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో మొత్తం రెండు వైపు, ఒకటి ఎడమ చేతి వైపు.
ప్రవేశ మార్గాలు ఉంటాయి.
నార్మల్గా వచ్చేసినట్లయితే స్వామి భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ మెట్ల ద్వారా చుట్టూ ప్రదక్షిణ చేసుకుని ఆమె అయ్యవారు స్వామివారి దర్శనానికి వెళ్తారు. అదేవిధంగా నార్మల్గా వచ్చిన భక్తులకైతే కుడి చేతి పక్క నుండి లోపలికి వెళ్ళే దారి ఉంటుంది.
సింహద్వారం.
సింహద్వారం ద్వారా దుర్గామాత అమ్మవారి దర్శనంకి అయితే వెళ్తున్నాం. చూసారా, పెద్ద పెద్ద పళ్ళు గోర్లతో లోపలికి ఎంత అద్భుతంగా సింహం నోటి నుంచి వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే అవకాశం అయితే ఇక్కడ ఈ ఆలయంలో కల్పించారు. నాలుక రూపంలో ఒక రహదారిని పెట్టారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం లోపల మనకి చాలా దేవాది దేవుళ్ళు అయితే మనకి దర్శనం అయితే కల్పిస్తుంది. చూడండి నాతో పాటు మీరు కూడా.
ఇక్కడ కనకదుర్గ అమ్మవారి ఆలయానికి లోపలికి వచ్చేసరికి మనకి షిరిడి సాయిబాబా వారి విగ్రహం, అలాగే రాఘవేంద్ర స్వామి వారి విగ్రహం, ఇంకా అష్టదశ శక్తులు మనకి దర్శనమిస్తున్నాయి. ఆది శంకరాచార్యులు వారు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, శ్రీ స్వామి వివేకానంద, శ్రీ రామకృష్ణ పరమహంస, శివయ్యకు ప్రియ భక్తుడు భక్త కన్నప్ప, మీరాబాయి, రమణ మహర్షి. Okay okay.
అమ్మవారి ఆలయం నుండి బయటకు వచ్చేసినట్లయితే ఇక్కడ స్వామి వారి ఆలయం ఎదురుగుంటా శ్రీ శ్రీ మంజుమాత ఆలయం ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి కొబ్బరికాయలు దొర్లించి అప్పుడు స్వామివారి విరుముడు అయితే తీయడం జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. చూసారు కదా, ఇక్కడ స్తంభాలు ఎంత అద్భుతంగా ఒక్కొక్కటి స్వామి మాల ధరించిన రూపంలో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ దేవస్థాన ప్రసాదాలు కూడా అందుబాటులో ఉన్నాయి.
దేవస్థాన ప్రసాదాలు వచ్చేసి అరవణ ప్రసాదం డబ్బా ఒకటే 100 రూపాయలు, అయ్యప్ప లడ్డు 15, బాలాజీ లడ్డు 30, పులిహోర లడ్డు 15. మనకి అరవణ ప్రసాదం సేమ్ అక్కడ శబరిమల ఎలా ఉంటుందో ఇక్కడ కూడా సేమ్ అదే రీతిలో ఉంటుంది. మీకు ఒక షాంపుల్ అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇది అరవణ ప్రసాదం. స్వామివారి లడ్డు అయితే ఇలా ఉంటుంది. వారి విగ్రహం సుమారు 50 అడుగులు ఉంటుంది. త్రిముఖ. ఆలయ పైభాగంలోకి అయితే వచ్చాము. చూసారు కదా, ఇక్కడ ఎంతో అద్భుతంగా శ్రీ స్వామి ఆ అయ్యప్ప స్వామి వారి ఆలయంలో భక్తాంజనేయ స్వామి వారు ఉన్నారు. త్రిముఖ ముఖాలతో 10 చేతులతో మనకి శ్రీ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తున్నారు.
ఎంతో అద్భుతంగా ఉంది. ఇలాంటి ప్రదేశాన్ని మీరు కూడా ప్రతి ఒక్కరు ఒకసారి దర్శించాలి. ఈ ఆంధ్ర శబరిమల ప్రతి ఒక్కరు చూసి స్వామివారికి కృపకు పాత్రలు అవ్వాలి. అదేవిధంగా మీరు శబరిమల వెళ్ళకపోయినట్లయితే ఇక్కడ మనకి అయ్యప్ప స్వామి వారి దివ్య దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ ఆలయాన్ని చూసి ధరించి స్వామివారి కోరికలను అయితే మీరు కోరి.
ఇక స్వామివారి గోపురానికి వచ్చేసినట్లయితే చుట్టూరు చూసారా ఎంత నలుపు రంగుతో స్వామివారికి నలుపు వస్త్రాభరణాలు చాలా ఇష్టం. ఒకవైపు వినాయకుడు, మరొక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహాలు, మధ్యలో అయ్యప్ప స్వామి వారు ఉంటారు. ఈ అయ్యప్ప స్వామి వారి విగ్రహం మధ్యలో ఉంటుంది. స్వామివారి గర్భగుడి చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అదేవిధంగా మనం చుట్టూరు చూస్తున్నట్లయితే మనకి పైన గ్రిల్స్తో ఉన్నాయి కదండి. ఆ గ్రిల్స్లో ఉన్న ఆ మెట్ల మార్గం ద్వారా అయ్యప్ప స్వాములు మాలాధరణలో విరుముడు సమర్పించడానికి వస్తూ ఉంటారు ఆ ద్వారం ద్వారా. ఇక్కడ మనం చూసినాం, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నెమలి వాహనం అలాగే నాగసర్పంతో ఎంత అద్భుతంగా దర్శనమిస్తున్నారు. మన ఆంధ్ర శబరిమలై, మనకి ఆంధ్రప్రదేశ్లో రెండు ఆంధ్ర శబరిమలలు ఉన్నాయి. ఒకటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత కాకినాడ జిల్లా ప్రత్తిపాడు దగ్గర శంఖవరం అనే గ్రామంలో ఆంధ్ర శబరిమలై ఉంది. ఇంకొకటి రాజమండ్రి జిల్లా ద్వారపూడి కెనాల్ రోడ్డు ఆనుకుని ఈ ద్వారపూడి గ్రామంలో ఆంధ్ర శబరిమలై ఉంది. చూసాం కదండి ఈ ఆంధ్ర శబరిమలై ఆలయం ఎంత చూడముచ్చటగా ఉంది. ఇటువంటి ఆలయాన్ని ఒక్కసారి నా భక్తులు దర్శించి ఆ స్వామివారి కృపకు పాత్రలు అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. మీ రాజా.